ఈరోజు ఆర్థిక శాఖ మంత్రి రాష్ట్ర 2024-25 బడ్జెట్, అది నిజంగా చెప్పాలంటే భట్టివన్నీ కూడా ఉట్టి మాటలే. కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రాన్ని బద్నాం చేయాలనే ఒక ఆలోచనతోటి అసెంబ్లీలో పెట్టిన తీర్మానం వెనుక ఉన్న మతలబేంటిదో నిన్న ఈరోజు తెలంగాణ ప్రజలందరికీ కూడా తేటతెల్లమైంది. వారి గ్యారంటీలు, 5 డిక్లరేషన్లు, 420 హామీలు, ఇవన్నీ కూడా అమలు కాని హామీలు. నిన్న భారతీయ జనతా పార్టీ పైన రెండు పార్టీలు కూడా, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో మొన్న 8 పార్లమెంటు సీట్లు గెలవడము, 35% ఓట్ బ్యాంక్, భారతీయ జనతా పార్టీ ఎదుగుదలని తట్టుకోలేక ఖాళీ బద్నాం చేసే మాట తప్ప, ఈరోజు బడ్జెట్లో భాగ్యలక్ష్మి మాతా సాక్షిగా హైదరాబాద్లో యువత డిక్లరేషన్, ప్రతి నిరుద్యోగికి 4,000 రూపాయల నిరుద్యోగ భృతి, సంవత్సరం లోపు 2 లక్షల ఉద్యోగాలు, దాని బడ్జెట్లో ఊసే లేదు. ఇక హెచ్సిఐ విషయంలో కేంద్రము కేవలము 3 నెలలకు 3,561 కోట్లు ఇస్తే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వము సంవత్సరానికి 3,800 కోట్లు కేవలం మూడు నెలల్లోనే, అంటే సంవత్సరంలో కేంద్రం నాలుగింతలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక ఇండ్లు లేని నిరుపేదలు కళ్ళల్లో ఒత్తులేసుకొని ఎదురు చూస్తూ ఉన్నారు 10 సంవత్సరాల నుండి. ఇందిరమ్మ ఇండ్లు, జాగలేని వాళ్ళకు జాగిస్తాము, 5 లక్షలు ఇస్తాము, ఎస్సీ ఎస్టీలకు 6 లక్షలు ఇస్తామని చెప్పి ప్రతిపాదించారు తప్ప దానికి బడ్జెట్ కేటాయించడం జరగలేదు. అదేవిధంగా గత ప్రభుత్వ తోవలోనే 70,000 కోట్ల అప్పు తీసుకురావటానికి ఈ కాంగ్రెస్ మొత్తం బడ్జెట్ 2,91,000 కోట్లు అయితే ఆదాయము 1,30,000 కోట్లు. మరి 1,61,000 కోట్లు ఏ విధంగా సమకూరుస్తారు మీరు?
దేనిపైన మీరు రేట్లు పెంచాలనుకుంటున్నారు? భూములు అమ్మాలనుకుంటున్నారా? మరి ఏంటి?